Preview, preview.
Dornakal స్థానిక సెయింట్ ఆగ్నెస్ పాఠశాలలో అంతర్జాతీయ పురుషుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాఠశాల టీచర్స్ ను శాలువాలతో సత్కరించి కేక్ కట్ సంబరాలు జరుపుకున్నారు. ప్రిన్సిపల్ హెలెన్ రాణి మాట్లాడుతూ పురుషులు సమాజంలో ఎంతో ముఖ్యమైన తండ్రి, అన్నయ్య, భర్త, స్నేహితుడు వంటి పలు పాత్ర పోషిస్తూ కుటుంబ సభ్యులకు మద్దతుగా నిలుస్తున్నారు. వారి శ్రమ, ప్రేమ, బాధ్యతలను గుర్తించి వారికి కృతజ్ఞత తెలపడానికి పురుషుల దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. ప్రతి జెంట్స్ టీచర్స్ ని విద్యార్థిని విద్యార్థుల కుటుంబంలోని ప్రతి తండ్రికి, అన్నదమ్ములకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మా యొక్క సెయింట్ ఆగ్నెస్ పాఠశాలలో గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇంటర్నేషనల్ మెన్స్ డే కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. మెన్స్ డే ఎందుకు సెలబ్రేట్ చేయాల్సి వస్తుందంటే, ఒక మెన్ వచ్చేసి ఒక ఫ్యామిలీకి ఒక ఫాదర్గా, ఒక హస్బెండ్గా, ఒక బ్రదర్గా, ఒక కొడుకుగా తన యొక్క వంతు తన కష్టపడుతూ ప్రొద్దు నుంచి సాయంత్రం దాకా కుటుంబాని కోసం చాలా కష్టపడుతూ తన చేసే కష్టం నుంచి వాళ్ళ ఫ్యామిలీని ఎంతో పై స్థితికి తీసుకురావాలని, ఎంతో ఒక మంచి స్థితిలో వాళ్ళు చూడాలని ఒక ఆతృతతో ఎంతో కష్టపడుతున్నారు. కానీ మనం ఉమెన్స్ డే జరుపుకుంటున్నాం, చిల్డ్రన్స్ డే జరుపుకుంటున్నాము, బర్త్డే జరుపుకుంటున్నాం. ఇన్ని సర్ప్రైజ్ అన్ని సెలబ్రేషన్ చేసినా మెన్స్ డేని ఎందుకో మనం అంత ముఖ్యత్వం ఇవ్వకుండా మర్చిపోతూ ఉన్నాం. వాళ్ళు లేకపోతే మనం కూడా లేదు. వాళ్ళ యొక్క సపోర్ట్తోనే మన ఈరోజు ఇన్ని విధాలుగా అన్ని సాధించగలుగుతున్నాం అని మేము గ్రహించాం. కాబట్టి మేము కూడా మెన్స్ డే జరుపుకోవాలి అని అనుకుంటున్నాం. ఎవ్రీ సక్సెస్ఫుల్ ఉమెన్ వెనక ఉండేదంటే మెన్నే ఉంటారు.